ఇళ్లపల్లి బిక్కవోలు మండలంలో ఉన్న నూట ఎనిమిది స్తంభాల శివాలయం గురించి మీలో ఎంతమందికి తెలుసు? ఈ గుడిలో నూట ఎనిమిది స్తంభాలు ఉంటాయి. ప్రతి స్తంభానికి ఒక శివలింగం అయితే ఉంటుంది. మనం ఒక ట్వంటీ రూపీస్ ఇచ్చి టోకెన్ తీసుకుంటే ఒక బకెట్ వాటర్ అండ్ ఒక చిన్న గ్లాస్ ఇస్తారు. ఆ గ్లాస్తో ఆ నూట ఎనిమిది శివలింగాలకు నీళ్లు పోస్తే అవి డైరెక్ట్ గర్భగుడిలో ఉన్న మెయిన్ శివలింగం మీద పడతాయంట. అప్పుడు గోల్డ్ కలర్లో ఉన్న శివలింగం కాస్త నెమ్మదిగా సిల్వర్ కలర్లోకి మారుతుంది అంట. అందుకే ఈ శివలింగాన్ని ప్రాణమున్న శివలింగం అంటారు అంట. అలానే ఈ నూట ఎనిమిది స్తంభాల గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే కోటి శివలింగాలకి ప్రదక్షిణ పూజ చేసినట్టు. మనకి గుడిలో ఒక స్వరంగం కూడా ఉంది. ఆ స్వరంగంలోకి వెళ్తే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనమిస్తారు. ఎంత అద్భుతంగా ఉన్నారో కదా, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అలానే ఈ గుడి బ్యాక్ సైడ్ మనకు అన్నపూర్ణ అమ్మవారు కూడా దర్శనమిస్తారు. మనం బియ్యం పోస్తే అవి డైరెక్ట్ ఆ అన్నపూర్ణ అమ్మవారి పాదాల మీదకు వెళ్తాయి అంట. అలానే ఈ ఇళ్లపల్లిని శివపురం అని కూడా అంటారు అంట. మీరెప్పుడైనా అటువైపు వెళ్తే ఆ శివలింగాన్ని దర్శనం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.